Welcome to ISR 9 news. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో SBI CSC customer service point centre opening చేయడం జరిగింది. చిల్లకల్లు రోడ్ నందు ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా బుక్ స్టాల్ బ్యాక్ సైడ్ జగ్గయ్యపేట ప్రజలకు మేము అందించే సేవలు: ఎస్బీఐ బ్యాంక్ ఖాతా తెరవటం, నగదు ఉపసంహరణలు, డబ్బు డిపాజిట్, ఏదైనా ఖాతాకు డబ్బు బదిలీ, AEPS లావాదేవీలు, ఏ టీ యమ్ కార్డ్ లావాదేవీలు, పాస్ బుక్ ప్రింటింగ్, ఎస్హెచ్జి గ్రూపులు, సమూహాలు, ఇ కె వై సి అప్‌డేషన్, బ్యాలెన్స్ ఎన్‌క్వైరీ మరియు మినీ స్టేట్‌మెంట్, ఖాతా ఆధార్ నెంబర్ లింకింగ్, IMPS లావాదేవీలు, RD and STDR సేవలు, సామాజిక భద్రతా పథకాలు, మోడీ పథకాలు, PMSBY, PMJBY, APY, ఆదివారం మరియు ఎలాంటి సేవల రోజున అయినా మా సేవలు మీకు అందించబడును. ఈ అవకాశాన్ని జగ్గయ్యపేట ప్రజలు మరియు జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంతీయ ప్రజలందరూ కూడా మా సేవలను ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మా సేవలను వినియోగించుకున్నట్టు కొరకు ఈ నెంబర్లకు సంప్రదించండి: 9951008115, మరొక నెంబరు 6304997852కు సంప్రదించగలరు.
Welcome to ISR 9 news channel. ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలోని, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ఎస్బీఐకి సంబంధించి ఎస్బీఐ అకౌంట్ హోల్డర్స్ అందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పొచ్చు. జగ్గయ్యపేట ప్రాంత నివాసులందరికీ కూడా ఈ సర్వీస్ని ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. ఓన్లీ ఎస్బీఐ అకౌంట్ హోల్డర్స్ మాత్రమే. ఇక్కడ మనకి జగ్గయ్యపేట పట్టణంలోని విజయవాడ రోడ్లో ఉన్న ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లోని ఒక ఎస్బీఐ సెంటర్ అనేది ఓపెన్ అయింది. సో ఆ సర్వీసెస్ ఎలా ఉంటుంది, ఏంటి అని చెప్పేసి మరి ఇక్కడ ఓపెన్ చేసిన వీరిని అడిగి తెలుసుకుందాం. మేడం, నమస్తే అండి, మీ పేరు?
సార్, నా పేరు వచ్చేసి పసుపులేటి వెంకటనరసింహ అండి. ఐఎంపిఎస్ ద్వారా, అంటే ఆధార్ ఎనబుల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా సర్వీస్ జరుగుతుంది. మనీ ట్రాన్స్ఫర్ కానీ విత్డ్రాల్ జరుగుతుందండి. అట్లాగే IMPS, అంటే IMPS transaction కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఆధార్ పేమెంట్ సిస్టమ్ కూడా ఉందండి. ఆధార్ కార్డ్ తీసుకొని వస్తే ఫింగర్ వేసినా కూడా మనకి ఇక్కడ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. At the same time ATM card service కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ఎంఏటిఎం ద్వారా మీరు ఏటీఎం సెంటర్ కూడా వెళ్ళనవసరం లేదు. డైరెక్ట్ ఇక్కడికి వస్తే మనకి మనీ ఇవ్వగలుగుతాం. అలాగే RD service, STDR, RD service. RD service ఏంటంటే రికరింగ్ డిపాజిట్. మన నార్మల్ పీపుల్స్ ఎవరైనా మనీ సేవ్ చేసుకోవాలంటే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అన్నమాట. RD సర్వీస్ ప్రజల్లో కూడా మనం ఇవ్వగలుగుతాము. STDR కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది సార్.
నైస్. జగ్గయ్యపేట పట్టణ ప్రజలకు మరి ప్రాంత ప్రజలకు కూడా ఎలాంటి సర్వీస్ మీరు ఇవ్వగలుగుతారండి?
సార్, ఇది ఎస్బీఐ సంబంధించిన బీసీ పాయింట్ అండి. ఇది కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ఏంటంటే ఎస్బీఐ ఆధారంగా మనం ఏవైతే సర్వీస్ చేయగలమనంటే మనీ విత్డ్రాలు, మనీ ట్రాన్సాక్షన్స్ సంబంధించి విత్డ్రాలు, డిపాజిట్ మనం చేయగలము. At the same time bank loan deposit, అంటే ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళు, డ్వాక్రా వాళ్ళు ఉంటాయి కదండి, ఆ లోన్ కూడా కట్టించుకుంటాము. మనీ వేయడం తీయడం జరుగుతుంది. మళ్ళీ గోల్డ్ లోన్ కూడా మనం తీసుకుంటాం సార్. గోల్డ్ లోన్ కూడా పేమెంట్స్
పేమెంట్స్ చేయొచ్చా మీ దగ్గర?
Okay, repayments.
Repayments.
Zero accounts లాంటివి ఏమైనా ఇస్తారా మీరు?
ఎస్ సార్, జీరో అకౌంట్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
స్టూడెంట్స్కి?
స్టూడెంట్స్కి, నార్మల్ పీపుల్స్ కూడా జీరో అకౌంట్ మనం ఇక్కడ ఇవ్వబడుతుంది.
ఓకే అండి. ఇంకా మేడం, సర్వీసెస్ ఇంకా ఏమైనా ఉన్నాయా? మీరు వర్కింగ్ డేస్ ఎన్ని రోజులు మీరు పనిచేస్తారు?
ఇంకా సార్, యాక్చువల్లీ ఏంటంటే ఎస్బీఐ బ్యాంక్ అనేది working days Monday to Saturday వరకే ఉంటుంది. సండే హాలిడే ఉంటుంది. కానీ మనకి ఇది మార్నింగ్ 8:30 నుండి నైట్ 8:30 వరకు కూడా మనం ఇక్కడ సర్వీస్ అవైలబిలిటీ ఉంటుంది. అట్ the same time హాలిడేస్లో కూడా మనం పనిచేస్తాము.
ఓకే, మీ సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే అలాంటి హాలిడేస్ తీసుకుంటారా?
లేదు సార్, లేదండి, వర్కింగ్ డేస్ అన్నీ కూడా అన్ని రోజులు మనం పనిచేస్తాము.
సో ప్రజలకి మీరు అందుబాటులో ఉంటారా?
ప్రజలకి ఉచితంగా సర్వీస్ ఇస్తాము.
Good.
SBI to SBI ఏది మనం ట్రాన్సాక్షన్ చేసినా కూడా free service ఇక్కడ.
Free service. So అదర్ బ్యాంకులు కూడా చేస్తారు?
అవును సార్. అదర్ బ్యాంక్స్ కూడా చేస్తామండి.
చేస్తారు.
అదర్ బ్యాంక్స్కి ఏంటంటే కొంచెం ఛార్జెస్ వర్తిస్తాయి.